నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
Bowenpally market mini goods drivers cleaners union అధ్యక్షుడిగా తలసాని రవీందర్ యాదవ్ స్కైలాబ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆసియాలోని అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన బోయిన్పల్లి మార్కెట్లో నిత్యం వందలాది వాహనాలతో కూరగాయలు సరఫరా చేస్తుంటారు. మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక ప్రాంతాల నుండి కూడా లారీ డ్రైవర్లు, ట్రక్కు డ్రైవర్లు బోయిన్పల్లి మార్కెట్కు వస్తూ ఉంటారు. అలాంటి డ్రైవర్లు క్లీనర్ల అధ్యక్షుడిగా తలసాని రవీందర్ యాదవ్ ఎన్నిక కావడం సంతోషకరమని యూనియన్ సభ్యులు పేర్కొన్నారు. బోయిన్పల్లి మార్కెట్కు వచ్చి డ్రైవర్లు క్లీనర్ల సమస్యలను తన దృష్టికి తీసుకుని వస్తే త్వరితగతిన పరిష్కరించి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తారని తలసాని రవీందర్ యాదవ్ అన్నారు. లారీ డ్రైవర్లు క్లీనర్లకు మార్కెట్లో అన్ని రకాల సౌకర్యాలు వసతులు కల్పించే విధంగా కృషి చేస్తారని తెలిపారు. గతంలో స్వర్గీయ తలసాని శంకర్ యాదవ్ అధ్యక్షుడిగా ఉన్న తరుణంలో బోయిన్పల్లి మార్కెట్ యార్డును అన్ని విధాలా అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. ఆయన మార్గంలోనే నడుస్తూ బోయిన్పల్లి మార్కెట్ యార్డులో ఉన్న సమస్యలతో పాటు ముఖ్యంగా డ్రైవర్లు క్లీనర్ల విషయంలో శ్రద్ధ వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఎం అసోసియేషన్ అధ్యక్షుడు మల్లేష్, ఉపాధ్యక్షుడు A Kumar Yadav, general secretary K Srinivas Yadav, joint secretary M Venkatesh, treasurer P Satyanarayana, పాలక మండలి సభ్యులు గిరిధర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు. హే మాటలు వాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్చించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend.
2 డేస్ అయినాక ఇక రెగ్యులర్ ఇక్కడనే ఉంటుంది. రోజు పొద్దున్నే వస్తాను. నేను లేచేది పొద్దున్నే లేస్తా కదా, 8-9 గంటల వరకు ఇక్కడికి వస్తా. ఇక మీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు చెప్పొచ్చు, ఎవరితోటి ఇబ్బంది ఉన్నా నాకు చెప్పాలి.
అన్న, మనకి 5 తారీఖు మన మీటింగ్ ఉంటుంది అన్న మనది.
అంటే ఈసారి అమాస ఉంది, 5 తారీఖు అమాస ఉంది, తెల్లారి పెట్టుకుందాం
మీకు
6 తారీఖు.
6 తారీఖు.
ఓకే, మీకు ఇక ఏ ఇబ్బంది ఉన్నా మాకు చెప్పొచ్చు.
అన్న,
మా దృష్టికి తెస్తే మేము ఎట్లా సాల్వ్ చేయాలో చేస్తాం.
మాకే లోటు లేకుండా నువ్వు కావాలని తెచ్చుకున్నామన్నా, అంతే.
మీరందరూ ఎన్నుకున్నందుకే నేను కాదనుకుంటా మీకు హామీ ఇచ్చిన వచ్చాను.
మాకే లోటు
100% మీ మీద 100% నమ్మకం ఉంది కాబట్టి మీరే కావాలి మాకు, మా లోటు తీరవనికి ఇక.
ఎస్, శంకరన్న లేని లోటు నేను తీరుస్తా అని చెప్పిన 100% శంకర్.
పెద్దన్న లేని లోటు నువ్వు తీరుస్తావని నేను తెచ్చుకున్నామన్నా. నేను తెచ్చుకున్నదే మేము అందుకు చాలు. మా మాట తీసేయలేకుండా మాత్రం వచ్చేసినాం మాకు అదే ధన్యవాదాలు.
ఇదే.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.